రక్షక తంత్రాలు, తంత్రాలు అంటే యంత్రాలు గుర్తుపెట్టుకోవాలి. ఈ యంత్రాలు తెలంగాణలో కొంచెం సిగ్గుపడకుండా యంత్రాలు కట్టుకుంటారు, సిగ్గుపడకుండా. Sigmund Freud. Okay, దీన్ని ప్రవేశపెట్టింది సిగ్మండ్ ఫ్రాయిడ్. రక్షక తంత్రాలు సిగ్మండ్ ఫ్రాయిడ్. తర్వాత రక్షక తంత్రం దమనం. దమనం అంటే కావాలని మర్చిపోవడం. కావాలని మర్చిపోవడం అంటే గుర్తుకు రాకుండా దబాయించడం. ఓకే, ఈ ట్రిక్ ద్వారా. తర్వాత ప్రతిగమనం. ప్రతిగమనము అంటే ప్రతిఘటన గుర్తుపెట్టుకోవాలి. విజయశాంతి, విజయశాంతి దుర్యోధన దుశ్శాసన పాట ఉంది కదా, సో దానిలో చిన్నపిల్లలాగా ఏడుస్తుంది. ఓకేనా. తర్వాత పరిహారం. పరిహారం అంటే సచిన్ టెండూల్కర్ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక రంగంలో రాణించి విఫలమైతే మరో రంగంలో, అంటే సచిన్ టెండూల్కర్ చదువు రాదు కానీ క్రికెట్లట ఆడిండు, అంటే పరిహారం కోసం టెంకాయ కొట్టిండు సచిన్ టెండూల్కర్. హేతుకీకరణం, హే ప్రభు అంటూ కారణాలు చెప్తారు, కారణాలు చెప్పడం, కారణాలు చెప్పడం. ఓకే, పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థి పాస్ అయినా ప్రయోజనం లేదు అని. ఓకే, తర్వాత ప్రక్షేపణ. ప్రక్షేపణ అంటే నెట్టివేయడం. నెట్టివేయడం ఎట్లా నెట్టివేస్తాడు? పక్షపాతం పెట్టుకొని వేరేళ్ళ మీద నెట్టివేయడం, అంటే తన లోపాలను వేరేళ్ళ మీద నెట్టివేస్తారు. ఓకేనా.